చేసినటువంటి పాత్రికే ఎన్నికలకు అదేవిధంగా ఇక్కడ హాజరయ్యేటువంటి అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరు కూడా నాయకత్వం నమస్కారం తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వీరని అన్యాయం జరుగుతుంది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా పెరుగుతున్న సేవలు అన్నిటిని నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి మధ్య ప్రభుత్వం తీసుకొచ్చిందని కంటే తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి యూరియా కొరత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే క్రియా కొరతను తీసి రైతులు పండించే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని మంత్రి కోరుకుంటున్నాను అదేవిధంగా మొన్న మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హాస్యాసన్న హేళనగా మాట్లాడడం జరిగింది ఎందుకంటే మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు పూల నిలబడితే లేని తప్పు ఈరోజు వ్యవస్థ కోసం రైతులు నిలబడితే తప్పేముంది అంటున్నారు అంటే రైతులంతా నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది ఓట్లు వేసినప్పుడు నీకు ఆ రోజు ఈ పరిస్థితి కనిపించలేదు ఈరోజు మేము గతనెక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడటం చాలా సిగ్గు చేయటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను అదేవిధంగా